మన శరీరం అనేది ఎన్నో అవయవాలతో వాటి సమూహంతో ఏర్పడినటువంటి శరీరం మన శరీరం. మీకు తెలుసు, మెదడు, లివరు, గుండె, ఊపిరితిత్తులు, పేగులు ఎన్నో అని చెప్పుకుంటుంటాం. దాంట్లో మూత్రపిండాల గురించి కూడా మాట్లాడుతుంటాం. మూత్రపిండాలు అనేది వాటి పాత్ర చాలా ముఖ్యమైన పాత్ర. ఎందుకంటే మనం రోజు తీసుకుంటున్నటువంటి నీరుని ఎంత శాతం శరీరంలో ఉండాలి, ఎంత శాతం శరీరం నుంచి బయటికి పంపించాలి అనే నిర్ణయం మూత్రపిండాలు తీసుకుంటాయి. తీసుకొని అంత నీరుని బయటికి పంపిస్తుంటాయి. రోజు మనం రెండు నుంచి మూడు లీటర్ల వరకు నీరు తాగినా మన శరీరంలో ఎంత ఉండాలో అంతే ఉంచి మిగిలిన నీరుని బయటికి పంపిస్తూ ఉంటాయి. అలా పంపించ పంపించకపోయినప్పుడు నీరు బయటికి పంపించకపోతే శరీరంలో నీరు ఎక్కువైపోయి ఒళ్ళు వాసిపోయి కాళ్ళు ఉబ్బులు రావడం, ముఖం వాసిపోవడం ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. మూత్రపిండాలు మంచిగా పనిచేస్తేనే ఇవన్నీ జాగ్రత్తగా ఉంటుంది, శరీరం బాగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. మూత్రంలో మన శరీరంలో ఉన్నటువంటి మలినాలన్నింటినీ తొలగించేటటువంటి పరిస్థితి వస్తుంది. ఏ ఎన్నో రకాల ఎన్నో రకాల విష పదార్థాలని, మన శరీరానికి పనికిరాని పదార్థాలని మనం ఫిల్టర్ చేసేసి మూత్రం ద్వారా బయటికి పంపించేస్తాం. ఇలాంటి కార్యక్రమం ఈ కిడ్నీసు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాయి. ప్రతి నిమిషంలో వన్ సీసీ, నిమిషానికి వన్ సీసీ చొప్పున నీరుని బయటికి తొలగిస్తుంది. ఆ నీటి నీటిలో ఉన్నటువంటి ఆ శరీరంలో ఉన్నటువంటి మలినాలని ఆ నీటిలో కలుపుకొని బయటికి పంపించేసేసి శరీరాన్ని ఆరోగ్యవంతంగా కాపాడుతూ ఉంటుంటుంది. ఇవి రెండు కిడ్నీలు ఉంటాయి శరీరంలో, ఒకటి ఎడమ, ఒకటి కుడివైపు. కడుపు వెనక భాగంలో అరేంజ్ చేయబడి ఉంటాయి. ఆ రెండింటికి నుంచి పైపులు రెండు మూత్ర సంచికి కనెక్షన్ చేయబడి ఉంటాయి. ఆ రెండింటి నుంచి ఆ మూత్ర సంచి నుంచి మూత్ర ద్వారం పురుషులకైతేనేమో పురుషాంగంలో నుంచి, స్త్రీలకైతేనేమో స్త్రీ జననేంద్రియంలో నుంచి అతి కొద్ది లెంత్తో బయటికి మూత్రాన్ని పంపించే నాళాన్ని ఉపయోగించుకొని మూత్ర విసర్జన జరుగుతూ ఉంటుంది. ఇది సామాన్యంగా జరుగుతూ ఉన్నటువంటి విషయం. ఒక రోజుకు మీరు ఆలోచించండి, రోజుకి మనం తీసుకునేటువంటి రెండు రెండున్నర లీటర్లు నీరు తీసుకుంటే కూడా దాంట్లో నుంచి రోజుకు ఒకటిన్నర లీటర్ మూత్రాన్ని బయటికి పంపిస్తూ ఉంటుంది. ఒక రోజు ఒకటిన్నర లీటర్ చొప్పున ఒక వారానికి ఎంత, ఒక నెలకి ఎంత, ఒక సంవత్సరానికి ఎంత, మనం బ్రతుకున్నంత కాలం ఎంత లెక్క కడితే కొన్ని గ్యాలన్ల మాత్రం మూత్రాన్ని బయటికి విసర్జిస్తూ ఉంటుంది. ఇది మొత్తం రక్తాన్ని శుభ్రపరిచి ఆ మూత్రాన్ని బయటికి, మలినాన్ని బయటికి తోసేస్తుంది. ఇలాంటి కార్యక్రమం అద్భుతమైన కార్యక్రమం మూత్రపిండాలు చేస్తూ ఉంటాయి. అయితే కొంతమందికి పుట్టుకతో ఒక కిడ్నీతోనే కొంతమంది పుడుతుంటారు, సింగిల్ కిడ్నీ అంటారు. కొంతమందికి ఏమో రెండు కిడ్నీలు కలిసి ఒకటే కిడ్నీగా ఏర్పడి కొంతమంది కొంతమంది ఒక్కొక్క కిడ్నీగానే ఉంటుంది, అది హార్షో కిడ్నీ అంటారు. కొంతమందికి ఏమో కిడ్నీలు రెండు రెండుగా విడిపోయి పైన కిందికి ముక్కలుగా ఏర్పడి అట్లా ఏర్పడి కిడ్నీలు ఏర్పడతాయి. అయినా అవి పనిచేస్తూనే ఉంటాయి పనిచేస్తూనే ఉంటాయి అవి అట్లా ఉన్నట్టుగా మనకు తెలియదు, పరీక్షలు చేసినప్పుడు అవి బయటపడుతుంటాయి. ఇలాగా ఈ కిడ్నీస్ మన పుట్టుకతో వచ్చే లోపాలతో ఉన్నటువంటి కిడ్నీలు, ఆ తర్వాత కొన్ని పాలిసిస్టిక్ కిడ్నీస్ అని కూడా ఏర్పడుతుంటాయి. అవి కూడా అవి కూడా కిడ్నీ కూడా మన మూత్రాన్ని విసర్జన చేస్తూనే ఉంటాయి. అయినా కానీ పాలిసిస్టిక్ కిడ్నీస్ అని ఏర్పడి అవి ఒక్కోసారి పెరుగుతూ ఉంటాయి. దానివల్ల వచ్చే ముందు ముందు ప్రమాదాలు కూడా దాంతో ఉంటాయి. అయితే దీంట్లో ముఖ్యంగా మనం ఇప్పుడు మా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మూత్రపిండాలలో రాళ్ళు ఎందుకు వస్తాయి, వస్తే ఏం చేయాలి, ఎలా వస్తుంటాయి, వచ్చిన రాళ్ళని ఏ విధంగా మనం విసర్జ విసర్జించాలి అనే విషయంలో మనం ఇవన్నీ ఆలోచించాల్సిన విషయం ఈ ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం. ముఖ్యంగా మన శరీరంలో ఉన్నటువంటి మెటబాలిక్ ఏదైతే ఫంక్షన్ ఉందో దాంట్లో వచ్చేటటువంటి మలినాలను బయటికి పంపించవలసిన అవసరం ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా యూరిక్ యాసిడ్ యూరిక్ యాసిడ్ అనేది ఈ యూరిక్ యాసిడ్ అనేది ఒక్కొక్కసారి నీళ్లు మనం తక్కువ తీసుకోవడం వల్ల ఆ యూరిక్ యాసిడ్ అనేది పూర్తిగా విసర్జించకపోవడం వల్ల అవి లోపల ఓ క్రిస్టల్స్గా ఏర్పడి అవి రాళ్ళుగా తయారైపోయి uric acid uric uric acid stones అని అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇది మెయిన్ ప్రాబ్లం. దీని మేము ముఖ్యంగా మాంసాహారం, టొమాటోసు, ఇంకా కొన్ని పదార్థాలు ఎక్కువ విపరీతంగా తినటం వల్ల ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి. కొన్ని వేరే జబ్బుల వల్ల కూడా యూరిక్ యాసిడ్ శరీరంలో యూరిక్ యాసిడ్ విపరీతంగా పెరుగుతూ ఉండటం వల్ల కూడా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. పారాథైరాయిడ్ గ్లాండ్స్ కూడా చక్కగా పనిచేయనప్పుడు కూడా కిడ్నీలో రాళ్ళు కూడా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. పాలల్లో, పెరుగులలో ఎక్కువగా కాల్షియం, ఫాస్ఫేట్ ఇటువంటి పదార్థాలు ఎక్కువ ఉండడం వల్ల వాటి వల్ల కూడా కిడ్నీలలో స్టోన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకని ఇవి ఏ ఏ స్టోన్ అనేది తెలవాలి అని అంటే ఆ యు ఆపరేషన్ చేసైనా సరే, లేదా మూత్రంలో నుంచి రాయి పడ్డప్పుడైనా సరే ఆ రా ఆ రాయిని తీసుకెళ్ళి అనాలిసిస్ చేయించేస్తే అది ఏ శాఖకు సంబంధించినటువంటి రాయి అనేది తెలిసిపోతుంది. అప్పుడు అది ఏ పదార్థానికి సంబంధించినటువంటి రాయి అనేది మనకు సై సైన్స్లో తెలిసిపోతుంది, టెస్ట్లలో తెలిసిపోతుంది. కాబట్టి ఆ స్టోన్ అనాలిసిస్ చేస్తే అది ఎందువల్ల వచ్చిన విషయం తెలిస్తే ఆ పదార్థాన్ని మనం తినకుండా వదిలేయాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని మనం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. సరే, మనకి రాళ్ళు మరి ఎందుకు వస్తాయి, ఎట్లా వస్తాయి అని అంటే మెయిన్గా యూరిన్ కాన్సన్ట్రేషన్ వల్ల మూత్రరాళ్ళు ఏర్పడుతుంటాయి. యూరిన్ రాళ్ళు మూత్ర కాన్సన్ట్రేషన్ రావడానికి కారణం ఏంటంటే మనం నీళ్ళు ఎక్కువ తాగకపోవడం. రెండవది విషయం ఏంటంటే మన చెమటలు ఎక్కువ రావడం. ఇది ఎండాకాలంలో మనకు చెమటలు ఎక్కువ వస్తుంటాయి, మూత్రం తక్కువ వస్తుంటుంది. ఆ వచ్చిన మూత్రం కూడా చాలా కాన్సన్ట్రేటెడ్గా ఉంటుంది. అందుకని రాళ్ళు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. మీరు చూసుంటారు, ఇతర దేశాలు వేడి వేడిగా ఉండేటువంటి ప్రదేశాలలో ఎవరైతే వేడి ప్రదేశాలలో ఎక్కువసేపు ఎండలో నిలబడి పనిచేస్తుంటారో వాళ్ళల్లో ఈ రాళ్ళు వచ్చే అవకాశాలు ఉంటాయి. చలి ప్రదేశాలలో ఉండే వాళ్ళకి చలిగా ఉండే ఉండే ప్రదే ఆ ప్రాంతాల వాళ్ళలో కూడా ఈ రాళ్ళు ఏర్పడే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాకపోతే ఫుడ్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ చలి ప్రదేశాల్లో ఉండే వాళ్ళకు తినే ఫుడ్ ఫుడ్ని బట్టి రాళ్ళు వస్తాయి. మనకి వేడి వేడి ప్రాంతాల్లో పనిచేసే వాళ్ళకి ఈ వేడి వల్ల చెమటల వల్ల నీరు ఎక్కువగా వెళ్ళిపోయి తక్కువ నీరు మూత్రంలో వెళ్ళిపోవడం వల్ల అంటే రాళ్ళు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రోజుకు మినిమం ఎటు లేదన్నా కానీ రెండు నుంచి మూడు లీటర్ల నీళ్లు తప్పకుండా తీసుకో. ఇరవై నాలుగు గంటల లోపల రెండు నుంచి మూడు లీటర్ల నీళ్లు తీసుకోవడం చాలా మంచిది. ఈ నీరు తీసుకోవడం వల్ల రెండు రకాల లాభాలు ఉంటాయి. ఒకటి, మూత్రం క్లియర్గా రావటం, మూత్రద్వారం మూత్రం సంబంధించినటువంటి మొత్తం కిడ్నీ సెటప్ అంతా శుభ్రంగా ఉంటుంది. రెండవది, రక్తం కూడా శుభ్రపడుతూ ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి తీసుకోవాల్సిన నీరు మాత్రం తప్పకుండా తాగు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా అవసరం. నీరు కాళ్ళ మీద వాపులు వస్తున్నాయి, ముఖంతా వాస్తుంది, ఇదంతా వస్తుంది అంటే లోపం ఎక్కడో ఉండి ఉండాలి. రక్తంలోనో లేకపోతే మెటబాలిక్ డిజార్డర్లోనో లేకపోతే కిడ్నీ పనిచేయడంలోనో ఎక్కడో ఏదో లోపం, గుండె బలహీనత వల్లనో లోపాలు ఉండటం వల్ల వాపు వస్తుంది. ఈ వాపు రావడానికి కారణం కిడ్నీ కారణాలా లేక ఇతర అవయవాల కారణాలా అని కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి దాని ముందు ఆ వాపు వచ్చే విషయాన్ని మాత్రం మనం మనం జాగ్రత్త తీసుకోవాలి. రాళ్ళు ఏర్పడడానికి కారణం ఇప్పుడే చెప్పాను. మూత్రం దాంట్లో కాన్సన్ట్రేషను ఎక్కువ ఉండటం వల్ల, నీరు తక్కువ తాగడం వల్ల, ఆ చిక్కబడ మూత్రం చిక్కబడటం వల్ల దాంట్లో రాళ్ళు ఏర్పడటానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఈ రాళ్ళు ఎన్ని రకాలుగా ఏర్పడతాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, మల్టిపుల్ శాండ్. ఇట్లా ఇటువైపు కానీ, కుడివైపు కానీ, ఎడమవైపు కానీ, రెండు వైపులా కానీ, రెండు కిడ్నీలలో కానీ అన్ని రాళ్ళు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అదే ఈ చిన్న రాళ్ళు ఎప్పుడు ప్రమాదకరం, ఎప్పుడు నొప్పి నొప్పికి కారణం అవుతాయి. అవి చిన్న రాళ్ళే కదా అని వదిలేస్తే అవి పెద్దగా మారిపోయి పెద్ద పెద్దగా ఉండిపోతాయి. లోపల ఉండి ఒక్కొక్కసారి ఆ కిడ్నీ చేయకుండానే డ్యామేజ్ చేసి మనం ముందుగానే గుర్తించుకోవటం చాలా అవసరం. ఇది ఇది ఎందుకనంటే ఇది అశ్రద్ధ చేసినట్లయితే ఈ రాయి మూత్రద్వారము అడ్డుపడి ఆ కిడ్నీని నెమ్మదిగా దెబ్బతీసి పూర్తిగా పనిగా పనిచేయకుండానే పనిచేసే ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి చీము నిండిపోతుంది, దాన్ని పయోనెఫ్రోసిస్ అంటాం. తర్వాత ఓన్లీ వాటరే నిండిపోతుంది, దాన్ని హైడ్రోనెఫ్రోసిస్ అంటాం. ఒక్కొక్కసారి హైడ్రోనెఫ్రోసిస్ దాదాపుగా కడుపు నిండా ఇంత పెద్దగా కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఈ పయోనెఫ్రోసిస్, హైడ్రోనెఫ్రోసిస్ అనే విషయాలు ఇవి జాగ్రత్త జాగ్రత్త తీసుకోవాల్సిన విషయాలు. సకాలంలో వాటిని సకాలంలో వాటిని మనం గుర్తించి వైద్యం చేసినట్లయితే, సకాలంలో మనం వీటిని గుర్తించి వైద్యం చేసినట్లయితే ఇవి ఈ ప్రమాదం నుంచి మనం బయటపడతాం. ఈ రాళ్ళు అనేవి మాత్రం ఇవి మూడు రకాల రాళ్ళు అనేది ఏర్పడుతుంటాయి కాబట్టి వాటికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకుని రక్త పరీక్షలు చేసి దేనివల్ల వచ్చింది అనేటటువంటి కారణాలు అనేవి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఒకటి. రెండవది స్టోన్ అనాలిసిస్ చేసి దాన్ని దేని వల్ల వచ్చింది అనేది అవసరం, అది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఒకటి. ఇవి చాలా ముఖ్యమైనటువంటి విషయాలు ఇవి. దీన్ని సకాలంలో వైద్యం చేసి వాటిని తీసేసినట్లయితే అవి మనకు మంచి జరుగుతుంది. లేనట్లయితే కిడ్నీలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఇది ఒక్కొక్కసారి మూత్రద్వారంలో వచ్చి కట్టుకుంటుంది. అప్పుడు మూత్ర సంచి, రెండు కిడ్నీలు, దానికి సంబంధించిన పైపులు అన్నీ కూడా దెబ్బతినిపోయి చాలా ప్రమాదంలో పడే పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని వెంటనే మనం గుర్తించవలసిన అవసరం ఉంటుంది. వీరు ఎప్పుడైనా సరే నొప్పి నొప్పి ఉన్నప్పుడే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తారు, కానీ దాని గురించి ఎప్పుడైనా ఒకసారి రెండేళ్ళకు మూడేళ్ళకు ఒకసారన్నా కడుపు స్కాన్ చేయించుకుంటే దాంట్లో రాళ్ళు ఉన్న సంగతి కూడా తెలుసు. ఇంకొకసారి సైలెంట్ స్టోన్స్ అంటాం. ఈ స్టోన్స్ లోపల ఉంటాయి, ఏర్పడింది తెలియదు, అవి పెద్దగా అయ్యేది తెలియదు, ఎంత ఒక్కొక్కసారి పావు కిలో సైజు వరకు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. కిడ్నీలలో స్టాగ్ హార్న్ కిడ్నీ స్టోన్స్ అని స్టాగ్ హార్న్ స్టోన్స్ ఏర్పడతాయి. స్టాగ్ హార్న్స్ అంటే మీకు తెలుసు, జింక కొమ్ములు లాంటి స్టోన్స్ ఏర్పడతాయి. అవి తీయటం ఆపరేషన్ చేసి చేసి తీయటం. సో ఇవి తీయడం చాలా కష్టతరమైనటువంటి పని. చిన్నప్పుడే ఉన్నప్పుడు, చిన్నగా ఉన్నప్పుడు వాటిని వైద్యం చేసి తీసినట్లయితే చాలా మంచి, చాలా సంతోషమైన విషయం. లేనట్లయితే చాలా ప్రమాదమైనటువంటి ఆపరేషన్లు చేయవలసిన విషయం ఏర్పడుతుంటుంది. ఈ రాళ్ళను తీసేయడానికి పద్ధతులు ఏమిటంటే, ఒకటి cystoscopy, endoscopy removal of the stones అని అంటాం. ఇది మూత్రద్వారం నుంచి ఎండోస్కోపీని కెమెరాని పంపించేసేసి ఆ రాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని గుర్తించి వాటిని క్రష్ చేసి పౌడర్ చేసేసి వాష్ అవుట్ చేసేస్తే క్లియర్ అయిపోతాయి. అవి అవి చిన్న చిన్న స్టోన్స్ అయితే చేయగలుగుతాం. పెద్దగా ఏర్పడ్డ స్టోన్స్ అయితే మాత్రం లిథోట్రిప్సీ అనేటటువంటి టెక్నిక్ తోటి ఆ స్టోన్స్ని తీసేయవలసిన అవసరం పడుతుంది. అది పర్క్యూటేనియస్ అంటే చర్మంలో నుంచి స్కోపులు పంపించేసేసి అక్కడి నుంచి ఆ రాళ్ళ ముక్కలు చేసేసి తీసేయడం ఒక పద్ధతి. రెండవది ఎండోస్కోపులు, మలం మూత్రద్వారంలో నుంచి ఎండోస్కోప్ని పంపించేసేసి రాళ్ళని తీసేయడం అనేది సిస్టోస్కోపిక్ ఎండోస్కోపిక్ రిమూవల్ అంటాం. సరే, ఏదైనా సరే ఒక్కొక్కసారి పెద్ద ఆపరేషన్ కూడా చేసేసి ఆ స్టోన్ తీసేయాల్సిన అవసరం కూడా ఏర్పడుతుంటుంది. మీరు ఒక్కొక్కసారి లేట్ చేసినట్లయితే ఈ రాళ్ళు వాళ్ళ కిడ్నీ పనిచేయకుండా అది చెడిపోయి బ్లడ్ ప్రెషర్ని కూడా పెంచే ప్రమాదం ఉంటుంది. కాబట్టి దాన్ని ఆ కిడ్నీ తీసేయవలసినటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని నెఫ్రెక్టమీ చేయవలసిన అవసరం పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ రాళ్ళు ఎంత ప్రమాదమో అవి ముందు ముందు ఎంత ప్రాణానికి ప్రమాదం తీసుకొస్తాయో కిడ్నీని తొలగి తొలగించేటటువంటి పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది. రెండు వైపులా ఉండి కూడా రెండు కిడ్నీలు కూడా దెబ్బతీసినట్లయితే జీవితకాలం చాలా ప్రమాదానికి దారితీసి వాళ్ళు డయాలసిస్ కూడా పోయే ప్రమాదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు జాగ్రత్తగా ఈ రాళ్ళని వెంటనే గుర్తించుకొని మరి తీసేయవలసిన అవసరం. ఈ జియోగ్రఫికల్ డిస్ట్రిబ్యూషన్ అని అంటే దేశంలో ఏ ఏ ప్రాంతంలో ఏ ఏ జనాలలో ఎక్కువ స్టోన్స్ ఉంటాయి, ఏ ఏ జనాలకు ఏ ఏ ప్రాంతాల్లో జనాలకు తక్కువ స్టోన్స్ ఉంటాయి అనేది జియోగ్రఫికల్ డిస్ట్రిబ్యూషన్ బట్టి కూడా ఉంటాయి. ఇప్పుడు దుబాయ్ ప్రాంతాలు ఉంటాయి, అదే ఎడారి ప్రాంతాల్లో నివసించే వాళ్ళకి రాళ్ళు ఎక్కువగా ఉంటాయి. అవి జంతువులలో కూడా ఉంటాయి. జంతువులకు కూడా కిడ్నీ స్టోన్స్ వస్తాయి. ఎందుకంటే నీళ్లు తక్కువగా తాగుతుంటాయి కాబట్టి వాటికి కూడా కిడ్నీ స్టోన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. మనుషులకైతే అలాంటి ఎడారి ప్రాంతాల్లో జీవించే మనుషులకు రాళ్ళు ఎక్కువగా ఉంటాయి. మన దగ్గర ఉండి తక్కువ నీరు తీసుకునే వాళ్ళకు కూడా కిడ్నీ స్టోన్స్ తక్కువ వచ్చే తక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి మనము తగు జాగ్రత్తలు తీసుకొని సమయానికి తగు సరిపోయేంత నీరు తీసుకుంటూ ఉండాల్సి వస్తుంది. ఇక దీనికి చేసేటటువంటి ఇక నాటు వైద్యం అనేది ఒకటి కొత్త రకమైనటువంటి వ్యవహారంగా ఈ చిట్కాలు, అపోహలు, ఎవరు తోచిన వైద్యం వాళ్ళు చేస్తూ ఉంటారు. అది దాంట్లో రణపాల ఆకని, లేకపోతే ఈతకల్లుని, తాటికల్లు అని ఏదో కొన్ని పౌడర్లు దాంట్లో కలిపి పోస్తే తగ్గుతుందని, ఇంకా గోమూత్రం తాపిస్తే రాళ్ళు పడిపోతాయని, ఇవన్నీ రకరకాలుగా అన్ని అపోహలు. ఇవన్నీ వీటి వల్ల సైంటిఫిక్ ఆధారంగా సైంటిఫిక్ ప్రూఫ్ అనేది ఏమి లేదు. కాకపోతే వీళ్ళందరూ తెలియకుండా ఇవన్నీ పనులు చేస్తుంటారు కాబట్టి వాటి వల్ల కూడా వచ్చే ప్రమాదాలు కూడా ఉంటాయి. కాబట్టి ముందు జాగ్రత్త తీసుకొని డాక్టర్లను సంప్రదించి సంప్రదించి దానికి తగు వైద్యం ఏం చేస్తే బాగుంటుందని నిర్ణయించి అప్పుడు దాన్ని వైద్యం చేయించినట్లయితే మంచిది. దా దాదాపుగా ఈ అపోహలను మనం నమ్ముకుని ఈ రకరకాల వైద్యాలు ఉన్నాయి. నేను వేరే వైద్య పద్ధతుల పద్ధతి సంబంధించిన వైద్యం గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. కాబట్టి ఎందుకనంటే దానికి సంబంధించిన విషయాలు చాలా వరకు విషయాలు సై సైంటిఫిక్గా మరి నిర్ధారణ నిరూపణ అనేది లేని సైన్స్ అటువంటి వాటిని ఉపయోగించడం ప్రమాదకరం. కాబట్టి ముందు వాటిని తగు వైద్యులని, యూరాలజిస్ట్ కానీ, ఒక ఫిజిషియన్ కానీ, ఒక స్పెషలిస్ట్ కానీ ఆ రాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళని సంప్రదించి దాని తగు వైద్యం తీసుకున్నట్లయితే, తగు సమయంలో కూడా దాని వైద్యం చేసుకున్నట్లయితే జాగ్రత్తగా కిడ్నీలను మనం కాపాడుకోగలుగుతాం, మన జీవితాన్ని ఆరోగ్యవంతంగా చూసుకోగలుగుతాం. సరిపోయింది. ఈ కిడ్నీ స్టోన్ వల్ల వచ్చే నొప్పి, ముఖ్యంగా నొప్పి వస్తుంది. నొప్పి వస్తే ఎందుకు వస్తుందో తెలియక డాక్టర్ దగ్గర పరిగెత్తారు. పరిగెత్తగానే డాక్టర్ దానికి చేసేటటువంటి ముఖ్యమైన టెస్టులు ఏంటంటే ఒకటి ఎక్స్రే తీస్తారు. ఎక్స్రే తీయటం వల్ల కొన్ని రేడియో ఒపేక్ సబ్స్టెన్స్, అంటే ఎక్స్రేలో కనపడే స్టోన్స్ కొన్ని ఉంటాయి, కొన్ని ఎక్స్రే వల్ల కనపడని స్టోన్స్ కూడా ఉంటాయి. రేడియో లూసెంట్ స్టోన్స్ అంటారు అవి. అందుకనే అది ఎక్స్రే నార్మల్ వస్తే అలా స్టోన్ లేదని కాదు, స్టోన్ ఉండే ఉంటుంది కానీ ఎక్స్రేలో కనిపించదు. అప్పుడు దాన్ని అల్ట్రాసౌండ్ చేయాల్సి వస్తుంది. అల్ట్రాసౌండ్ చేస్తే అప్పుడు ఈ రేడియో లూసెంట్, రేడియో ఓపేక్ రెండు రకాల స్టోన్స్ కూడా అల్ట్రాసౌండ్లో కనిపిస్తాయి. ఎంత అవి కూడా అల్ట్రాసౌండ్ కూడా ఒక మిల్లీమీటర్ వరకే గుర్తించగలుగుతాయి. అంతకంటే చిన్నగా ఉండేటటువంటి వాటిని గుర్తించేటటువంటి సమస్య ఉండదు. కాబట్టి ఎంఆర్ఐ టెస్ట్ అని ఒకటి చేస్తారు. ఎంఆర్ఐ టెస్ట్ చేసినట్లయితే టోటల్గా కిడ్నీ ఫంక్షను, కిడ్నీ యొక్క డ్యామేజ్, కిడ్నీ ఎంతవరకు పనిచేస్తుంది, కిడ్నీ కిడ్నీ రాళ్ళు వల్ల ఈ కిడ్నీలు ఎంత ఎంత దెబ్బతీసాయి, ఏ సంగతి అనేది మొత్తం దాని నుంచి తీసేస్తారు. ఎందుకనంటే ఈ కిడ్నీలకు లో ఉన్నటువంటి రాళ్ళను తీసేయడానికి ముందు ముఖ్యమైన టెస్టులు చేయాల్సి వస్తుంది. టెస్టులు చేయకుండా ఎంఆర్ఐ టెస్టులు లాంటివి, సిటీ స్కాన్ టెస్ట్ లాంటివి చేయకుండా ఈ కిడ్నీ స్టోన్స్ ఆపరేషన్ చేసినట్లయితే ఆ తర్వాత జరిగేటటువంటి ప్రమాదాలు ఎందుకు జరిగాయి అనే విషయం తెలియదు. కాబట్టి ముందు పూర్తిగా దానికి సంబంధించిన టెస్టులు మాత్రం తప్పకుండా చేయించుకోవాల్సి వస్తుంది. దీంతో పాటు బ్లడ్ టెస్టులు కూడా చాలా ముఖ్యమైనది. కిడ్నీకి సంబంధించిన బ్లడ్ టెస్టులు యూరియా, క్రియాటినిన్ అని, యూరిక్ యాసిడ్ అని, ఇవన్నీ టెస్టులన్నీ కిడ్నీకి సంబంధించిన టెస్టులు చేయాల్సిన అవసరం పడుతూ ఉంటుంది. ఓసారి కిడ్నీ ఫెయిల్ కావడం వల్ల బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. అది యాంజియోటెన్సిన్ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి కిడ్నీ నుంచి వచ్చేటటువంటి యాంజియోటెన్సిన్, దానివల్ల బీపీ, హై బీపీ వస్తుంది. హై బీపీ రావడానికి కారణం మూత్రపిండాలు. సో ఇటువంటి కారణాలు ఏమైనా ఉన్నాయా అనే విషయం కూడా ఈ పరీక్ష చేసేసుకొని వాటిని నిర్ధారణ చేసి అప్పుడు ఆ స్టోన్స్కి వైద్యం చేయడం జరుగుతూ ఉంటుంది.